అందరికీ నమస్కారం. నేను ప్రసాదం Raitu Nestham నుంచి. మనం ప్రతి ఇంట్లో కూడా అనేక రకమైన సుగంధ ద్రవ్యాలు, ఉదాహరణ తీసుకుంటే మిరియాలు, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు ఇలాంటివన్నీ అనేక రకాల వాడుతున్నాము. దాంతోపాటు ఇంగువను కూడా మనం ఉపయోగిస్తాం వంటలలో మన ఆరోగ్య ప్రయోజనాల గురించి. ఈ సేంద్రియ వ్యవసాయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఇవన్నీ దాదాపుగా వెల్లుల్లి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, మిరియాలు ప్లస్ ఇంగువ ఇలాంటివన్నీ కూడా సేంద్రియ వ్యవసాయంలో కూడా వివిధ రకాల కషాయాలు మరియు ద్రావణాలు తయారు చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. ఇంగువ వచ్చేసరికి మనకి ఇంగువ మనం దాదాపుగా ప్రతి ఇంట్లో వాడుతున్నాము. అలానే రైతులు కూడా సేంద్రియ వ్యవసాయం చేసే రైతులంతా వాడుతున్నారు. కానీ అసలు ఏంటి, అసలు ఆ ఇంగువ ఎక్కడి నుంచి వస్తుంది, దాని బేసిక్ రా మెటీరియల్ ఏంటనేది దాదాపుగా చాలామందికి తెలియట్లేదు. సో ఆ విషయాన్ని మనం తెలుసుకోవడం కోసం ప్లస్ రైతులకు తెలియజెప్పడం కోసం ఈరోజు మనం ఇక్కడ ప్రశాంత్ అని ఉన్నారు. ఈ వీరు వచ్చేసేసి కొన్ని ఈ కారణాల వల్ల కరోనా టైంలో ఇంగువ గురించి ఎంక్వైరీ చేయడం, ఇంగువ గురించి సర్వే చేయడం, రీసెర్చ్ చేయడం జరిగింది. వీరేం చేస్తున్నారంటే ఇంగువ గురించి తనకున్న పరిధిలో, అతనేమి సైంటిస్ట్ కాదు, ఇంగువలో పిహెచ్డి చేయలేదు, అయినా సరే తనకున్న ఇంట్రెస్ట్ మీద, తనకున్న పరిధిలో, తనకున్న అవకాశాలను బట్టి ఇంగువ గురించి డెప్త్గా వెళ్ళి ఆ ఇంగువ తయారు చేసే ఫ్యాక్టరీలకు వెళ్ళి అన్నీ తెలుసుకొని తను రైతులకు ఉపయోగపడే విధంగా, ఈ వినియోగదారులు కూడా ఉపయోగపడే విధంగా ఈ ఇంగువ గురించి ఈ ప్రశాంత్ గారు గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని రైతులకి తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రశాంత్ గారిని ఆహ్వానించడం జరిగింది. సో ప్రశాంత్ గారిని అడిగి ఈ విషయాల్ని మనం తెలుసుకుందాం. నమస్తే ప్రశాంత్ గారు.
నమస్కారం సార్.
ప్రశాంత్ గారు, ఇంగువ గురించి అందరికీ తెలుసు, అందరూ వాడుతున్నారు, రైతులు కూడా వాడుతున్నారు. కానీ అసలు ఏంటి, ఎలా అనేది, ఎక్కడి నుంచి వస్తుందనే తెలియట్లా. జస్ట్ మీరు చేసిన రీసెర్చ్ అనండి, లేకపోతే మీరు చేసిన సర్వే అనండి, అసలు ఏంటి ఇంగువ, అసలు దాని బేసిక్ రా మెటీరియల్ ఏంటి, ఎలా వస్తుంది, మీరు తెలుసుకుని చెప్పండి.
ఇంగువ గురించి నేను నెట్లో సెర్చ్ చేసి అసలు ఇంగువ అనేది ఎక్కడ ఉంటుంది, ఈ పంట ఏంటి అని నేను స్టడీ చేస్తుంటే చాలా గూగుల్ సెర్చ్ అవి చేస్తుంటుంటే ఇంగువ అనేటువంటిది అసలు ఇది మన దేశ పంట కాదు, మన దేశం యొక్క పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు ఇంగువకి పెరగడానికి అవకాశాలు లేవని తెలిసింది. మరి అలాంటప్పుడు ఇంగువ ఏ దేశం నుంచి వస్తుంది అనేటువంటిది నేను కనుక్కోవడం జరిగింది. నెట్లో చూసుకుంటూ పోతుంటే అది ఇరాన్, తజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని అక్కడి నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకొని ఇక్కడ ఇంగువని మనము కావాల్సిన వారికి అందిస్తున్నామండి.
అక్కడ వాళ్ళు ఎలా దాన్ని కలెక్ట్ చేస్తారు? మొక్క ఏంటి అసలు అది, లేకపోతే గన్యా ఏంటి అసలు అది?
ఇది ఒక చెట్టు నుంచి వచ్చేటువంటి ఒక గమ్ లాంటిదండి. ఇది జిగురు పదార్థం అన్నమాట.
ఓకే.
ఆ జిగురు పదార్థాన్ని దాన్ని లిక్విడ్ రూపంలో ఉంటుంది. దాన్ని ఎండలో ఆరబెట్టేస్తే కొంచెం చెక్కల్లాగా కూడా వచ్చేస్తుంది అన్నమాట.
సో బేసికలీ ఇది ఒక హెర్బల్.
100% ఇది హెర్బల్ అండి, అంతే.
హెర్బల్. ఆ మొక్క పేరేమన్నా తెలుసా మీకు దాన్ని ఏమన్నా?
దాన్ని సైంటిఫిక్ నేమ్లో ఫెరుల్లా అని అంటుంటారండి.
ఓకే, అది మన దగ్గర ఏం పెరగదంటారా?
అసలు మన దగ్గర కరోనా టైంలో 2020లో కూడా హిమాచల్ ప్రదేశ్లో ప్రయోగాలు చేశారండి. కానీ అది పరగలేదండి, అసలు అది ఫెయిల్ అయిపోయింది. అయినప్పటికీ కూడా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. భవిష్యత్ తరాలు రావచ్చేమో, కానీ ప్రస్తుతం అయితే మాత్రం ఇంగువ అనేటువంటిది ఇప్పుడు మన దగ్గర లేని పంట అండి అది.
ఓకే ప్రశాంత్ గారు, చెట్టు మొక్క నుంచి గ్యాదర్ చేసే గమ్ లాంటిది అన్నారు కదా, యాజ్ it ఈస్గా మనం ఇంపోర్ట్ చేసుకొని రైతులు కానీ మన హౌస్ హోల్డ్స్ కానీ వాడుతున్నారు, దాన్ని ఏమైనా మళ్ళీ ప్రాసెస్ చేస్తారా?
సార్
ఎలా ఉంటుంది అసలు ఆ రా మెటీరియల్ అనేది ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఆ రా మెటీరియల్లో రకరకాలు ఉంటాయండి సార్. దాంట్లో ఒకటి నూక్రా అని, తజాకి అని ఉంటుంది. దాన్ని యాజ్ it ఈస్గా వాడలేమండి, ఎందుకంటే చాలా కాన్సెంట్రిక్గా ఉంటుంది అది. సో ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఇది తీసుకున్నాం అనుకోండి, ఇది దీన్ని నూక్రా అంటారండి. ఇప్పుడు ఈ నూక్రా అని ఇప్పుడు ఇది ఎంత వాడాలి అంటే ఒక చక్కెర గ్రానులంతా, చక్కెర అంతవరకే వాడాలి. దానికంటే ఎక్కువ వాడితే కళ్ళు ఎర్రబడిపోవడము, కడుపు తిప్పేయడము, హెడేక్ రావడం ఉంటుంది. కాబట్టి దీన్ని యాజ్ it ఈస్గా మనము ఇవ్వలేమన్నమాట. కాబట్టి దీన్ని కాంపౌండెడ్ చేస్తారు. అంటే దీంట్లో
దీని రేట్ ఎంత ఉంటుందండి?
ఇప్పుడు దీని రేటు సార్ అంటే ఒక్కొక్క ఇంపోర్టర్ ఒక్కొక్క రేట్ చెప్తుంటారు. దీని రేటు 25,000 రూపాయలు ఉంటుంది sir kilo.
Kilo 25,000 రూపాయలు.
25,000 as it is అండి. ఇది మొక్క నుంచి యాజ్ it ఈస్గా వచ్చిందనమాట, అంతే.
దాన్ని మనం డైరెక్ట్గా వాడకూడదు.
వాడచ్చు, ఓన్లీ కింతే వేసుకోవాలండి,
ఓకే ఓకే, మీరు అన్నట్టు చక్కెర పలుకంత.
చక్కెర పలుకంత
సో దాన్ని చక్కెర పలుకంత మైన్యూట్గా వేసుకోవడం కుదరదు కాబట్టి దీన్ని కొంచెం బల్క్లో కలుపుతున్నారు.
అంతే, అంతేనండి.
ఓకే, ఏమేం కలుపుతారు దాన్ని మరి? ఇప్పుడు మార్కెట్లో చాలా దొరుకుతున్నవి, రైతులు చాలా రకాలు వాడుతున్నారు. దీన్ని మనం హౌస్ హోల్డ్ వాడటానికి కానీ రైతులు వాడటానికి కానీ దాన్ని ఏమేమి మిక్స్ చేస్తుంటారు?
ఓకే సార్, ఇప్పుడు ఇదే ఉందండి. ఇప్పుడు ఇదొకటి, ఇది తర్వాత ఇది ఒక మన దీన్ని కేక్ అంటారండి, ఇది పేస్ట్ అంటారు, ఇది ఇంకోటి హడ్డా అంటారండి. ఇవన్నీ కూడా జనరల్గా మనం ఇంట్లో వాళ్ళ కోసం అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా దీన్ని యాజ్ it ఈస్గా వాడకూడదు, దాన్ని చాలా తక్కువగా వాడాలి. అయితే వాళ్ళు ఆ మోతాదు అనేటువంటిది వాళ్ళు నిర్ణయించలేకపోతారు. కాబట్టి అప్పుడు దీంట్లో ఏం చేస్తామంటే దీంట్లో వీట్ ఫ్లోర్ అని ఉంటుందండి, గోధుమ పిండి.
గోధుమ పిండి.
అదొక వేరేదండి. గోధుమ పిండి అంటే దాన్ని బేస్ పౌడర్ ఉంటుందని, దాని యొక్క పేరైతే కనుక దాన్ని బేస్ పౌడర్ అంటారు. మనం ఆ పరిభాషలో అయితే మాత్రం దాన్ని వీట్ ఫ్లోర్ అంటారు. ఆ వీట్ ఫ్లోర్ తర్వాత గమ్ అరబిక్, ఆ తర్వాత ఇంగువ, ఈ మూడింటి యొక్క మిశ్రమంతో తయారవుతుందండి. అది ఇప్పుడు మనం ఈ రకంగా ఉంటుందన్నమాట.
ఓకే, ఈ మూడు ఏమైతే మనం ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నావో అగ్రికల్చర్ ఫామ్లో రైతులు వాడినా లేకపోతే మనం ఇంట్లో వాడకాని వాడినా సైడ్ ఎఫెక్ట్స్ రావండి ఈ మూడింటి వల్ల?
అసలు దీంట్లో సైడ్ ఎఫెక్ట్ అనేవి ఏమి లేవండి అసలు.
ఓకే.
ఎందుకు ఉండవంటే ఇందులో వాడేటువంటిది ప్రతి ఒక్కటి కూడా న్యాచురల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇది ఉందనుకోండి, ఇది మనము అంటే ఒక కస్టమర్ ఉన్నాడండి, అతను అమెరికాలో వాళ్ళ రెస్టారెంట్ ఉంది, వాళ్ళకి మనం సప్లై చేస్తుంటాము. సో వాళ్ళకి అడిగాను, సార్ మీరు ఇది ఎంత వాడతారండి? నేను మా దాంట్లో కలుపుకుంటామండి, మాది ఒక కాంబినేషన్ ఉంది, ఫార్ములా ఉంది, మేము దాంట్లో కలిపేసుకొని ఇది చేసుకుంటామని చెప్పారు. సో మనం వాళ్ళకు ఓన్లీ 1 kg ఇస్తాం, దాన్ని వీళ్ళు 10 కిలోలు తయారు చేసుకుంటారు ఈ కాంబినేషన్లో.
ఈ కాంబినేషన్.
వాళ్ళకంటూ సొంత ఫార్ములా ఉంటుంది,
ఓకే. సో యాజ్ is దీన్ని అయితే మనం డైరెక్ట్గా మనం ఎవరు ఫార్మర్స్ వాడకూడదు, హౌస్ హోల్డ్ వాడకూడదు.
ఎవరు వాడకూడదు.
ఓకే, అది ఓకే. అసలు ఇంగువ ఎందుకు వాడాలండి? ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా?
ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళ విషయానికి వచ్చినట్లయితే ఇంగువ అనేటువంటి అస్తమా పేషెంట్లు ఉంటారు. అస్తమా పేషెంట్లు, ఉపశమవాది ఉన్న వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్లు వాళ్ళు కానీ, తర్వాత అలాగే జ్వరం కానీ, జలుబు కానీ, తర్వాత స్త్రీల యొక్క ఋతుక్రమం వాటన్నిటి కోసం వాటిని సెట్ చేయడానికి ఈ ఇంగువని వాడుతుంటారండి.
రైతులకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఇప్పుడు రైతులకు వచ్చేసరికి అండి, ఈ ఇంగువ అనేటువంటిది ఈ ప్రచారం ఇప్పుడు ఇంగువ అనేటువంటిది ఇప్పుడు కాదు, మనకు పాలేకర్ గారి దగ్గర నుంచి అక్కడ నుంచి ఉంది. దశపర్ణిలో వాడుతుంటారు, అలాగే ఇంగువ పులిసిన మజ్జిగ ద్రావణంలో వాడుతుంటారు, అలాగే వేప ద్రావణంలో వాడుతుంటారు. ఇలాంటి రకరకాల దాంట్లో ఇంగువ అనేటువంటిది వాడుతున్నారు కదా. కానీ మార్కెట్లో దొరికేటువంటి ఇంగువ నాకు అప్పుడు ఏమనిపించింది అంటే కరోనా టైంలో కొంచెం క్వాలిటీ అంతగా అనిపించడం లేదు. సో మరి ఎందుకు మనం ఒక మంచి క్వాలిటీ ఇవ్వకూడదు? అదే సమయంలో నేను ఉద్యోగం కోల్పోవడము, నాకు రైతులకు మంచి ప్రోడక్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా అని ఆ విషయంలో నేను చూసానండి అట్లా.
కానీ ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి ఒక 5-6 రకాల ఇంగువలు ఉన్నాయి కదా, అవి యాజ్ టీజ్గా రైతులు వాడొచ్చా వాడకూడదా? అంటే ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో దొరికేవన్నీ కూడా రైతుల పాయింట్ ఆఫ్ వ్యూలో లేవు.
అయితే
అవన్నీ మనం ఇంట్లో వంటగదిలో వాడే పాయింట్ ఆఫ్ వ్యూలోనే దొరుకుతున్నాయి, మార్కెట్లో దొరికే బ్రాండెడ్ అన్నీ కూడా. సో దాన్ని వాడినందువల్ల బెనిఫిట్స్ ఏమన్నా రాకపోవచ్చా?
సరే, అది యాక్చువల్గా ఏంటంటే మార్కెట్లో మనకు ఈ పచారీ కొట్లలో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరికేటువంటి ఇంగువలన్నీ కూడా ఏంటంటే ఈ ఇంట్లో వాడడానికి చేసేటువంటిది అనమాట.
ఓకే.
కానీ మనకు రైతులకు ఇచ్చేదానికి కొంచెం డోస్ పెంచాలి, ఎందుకంటే ఇంగువ పర్సంటేజ్ పెంచాలి.
ఓకే.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం అయితే ఇంగువ కేవలం 5% మాత్రమే ఉండాలి, దాన్ని అతిక్రమించకూడదు అనమాట. అయితే మరి ఆ పర్సంటేజ్ ఇంగువాని మనం రైతులకు ఇచ్చినట్లయితే అది పెద్దగా పనిచేయదండి. అందుకని మనం ఏం చేస్తుంటాం, రైతుల కోసం అని డోస్ పెంచి ఇస్తుంటాం.
అంటే 5% అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక 100 kgsలో ఇది 5 kg ఉండొచ్చా?
5 kg ఉండాలి.
ఓకే.
అది కాదండి, ఆ ఒకటే కాదు, రకరకాలు వాడతామండి.
ఓకే.
దీంట్లో రకరకాల ఇంగువలు వాడుతుంటారు. ఒక్క ఇంగువ వాడి ఎందుకంటే 25,000 రూపాయలు ఇంగువ వాడడం అనేది చాలా కష్టం.
ఓకే.
దీంట్లో రకరకాలు ఉంటాయండి. ఇప్పుడు లిక్విడ్ ఇంగువ ఉంటుందండి, ఇప్పుడు అలాగే ఇది వచ్చేసరికి ఇది ఒక కేక్ ఇంగువ అంటామండి.
ఓకే.
ఇలా కొద్దిగా దీంట్లోంచి కొంచెం, దీంట్లోంచి కొంచెం, ఇలాంటి అన్నింటిలో తీసుకొని తీసుకొని అది తయారు చేస్తుంటారండి. దానికంటూ ఒక ఫార్ములా ఉంటుందండి. అంటే ఎంత మోతాదు వేయాలి ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ మోతాదు వేసి చేస్తారు. వాళ్ళు కూడా ఆ 5% కూడా ఆ 5% వేయరండి, ఆ ఇంగువ వేయరండి.
ఓకే.
రకరకాల ఇంగువలు ఉన్నాయి కాబట్టి దాంట్లో తక్కువ క్వాలిటీ ఉన్న ఇంగువ తీసుకొని వాళ్ళు వేస్తుంటారు అనమాట.
ఓకే. సో ఈ మనం ఎప్పుడైతే మనం వంటగదిలో వాడే ఇంగువలో ఉన్న 5% అనేది మీకు ఫార్మర్ లెవెల్లో రైతులకి ఉపయోగపడదు, పెద్దగా బెనిఫిట్స్ కనిపించవు కాబట్టి దాన్ని డోస్ పెంచాలంటున్నారు.
అంతేనండి.
ఎంత డోస్ పెంచాలి?
ఎంత డోస్ అంటే ఇప్పుడు మనం సార్ ఎంతైనా పెంచుకోవచ్చండి. కానీ మనం రైతులు ఇప్పుడు ఉదాహరణకు ఆ ఒక అది కలిపేసి నేను రైతులకి ఈ 4000 రూపాయల కిలో ఇంగువ కొనమంటే కూడా పాపం రైతులు అంతా పెట్టలేరు. కాబట్టి రైతులకు మార్కెట్లో పురుగు మందులలో 1/5 స్టేజ్ అంటే వాళ్ళకి 2000 రూపాయలు అవుతుంది అనుకోండి, అందులో 1/5 మనం ఆ స్టేజ్లో 400 రూపాయలు, 300 రూపాయలు ఈ విధంగా మనం వాటిని కలుపుకొని ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. ఇది వచ్చేసేసి మనం సేంద్రియ వ్యవసాయంలో అన్నిట్లో వాడవచ్చా?
బ్రహ్మ
వాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు కదా. ఎలాంటి కషాయం ద్రావణమైనా వాడవచ్చు.
ఎలాంటి కషాయ ద్రవాలైనా వాడుకోవచ్చు సార్ ఇది.
ఓకే.
ఇప్పుడు మీరు ఉదాహరణకు మనం ఒక ఇంగువ పులిసిన మజ్జిగ ద్రావణం ఉంటుందండి.
అవునా?
ఆ ద్రావణంలో కనుక ఇది ఆ ద్రావణంకి కనుక వాడినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఇస్తాయండి.
ఓకే. ఇప్పుడు ఎందుకంటే మేము రైతుల దగ్గర నుంచి ఎక్కువ మామూలుగా ఎక్కువ చాలామంది ఏమో బ్రాండెడ్ తీసుకెళ్ళి వాడుతున్నారు. ఒక మంచి అవకాశం ఏంటంటే మీ ద్వారా ఒక విషయాన్ని రైతులకు తీసుకెళ్ళే అవకాశం దొరికింది అనుకుంటున్నాం మేము. ఇప్పటివరకు కూడా ఇలాంటి ఇంగువ మనం బ్రాండెడ్ షాపుల్లో చూస్తున్నాం, డబ్బాలు వస్తున్నాయి బ్రాండ్ షాపులో. అట్లా కాబట్టి ఇట్లాంటి ఇంగువ ముద్ద ఇంగువ అని కొంతమంది తీసుకొచ్చి వాడుతున్నారు. అదేమవుతుందంటే కరగట్లేదు, నీళ్ళలో కరగట్లేదు అనమాట.
అవును
సో దానివల్ల చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
అవును
సో దానికి మీరు ఎలాంటి పరిష్కారం చెప్పబోతున్నారు?
సార్. ఇప్పుడు ఇది వచ్చేసరికి పౌడర్ ఇంగువ అండి. మనం ఇచ్చేటువంటి పౌడర్ ఇంగువ.
ఓకే.
ఈ పౌడర్ ఇంగువని కాంపౌండెడ్ ఇంగువ అని అంటుంటారండి.
ఓకే. ఓకే.
ఈ ఇంగువాని మీరు వాడడానికి ముందు జస్ట్ 5 మినిట్స్ ముందే నీళ్ళలో కలిపేసుకొని ఒక మగ్గు తీసుకొని మగ్గులో వేసి ఇంగువ వేసేసుకొని కలిపేసుకొని డ్రమ్లో వేసేసుకుంటే అది సరిపోతుందండి. రాత్రిపూట వేడి నీళ్ళలో వేయాల్సిన అవసరం అసలు ఏమాత్రం లేదండి. ఇది అప్పటికప్పుడు కరిగిపోతుంది అనమాట.
ఓకే.
మీరు దీన్ని ఇంగువాని మంచి ఇంగువ, నాణ్యమైన ఇంగువ అనేది ఎలా గుర్తించాలి?
అది ఎలా?
అది ఎలా అంటే దాని యొక్క స్మెల్ అండి.
ఓకే.
మీరు చూస్తున్నారు ఇప్పుడు మనకి మొత్తం గదంతా ఇది ఇంగువ నిండిపోయిందండి.
ఇది ఓపెన్ చేయగానే గుప్పుమని కొట్టేసింది. అంటే అది కూడా వస్తుంది, స్మెల్ రాకుండా అయితే ఉంటుంది ఇంగువ, కానీ ఇది కొంచెం ఎక్కువైతే వచ్చింది. అది వాస్తవం అది.
ఇప్పుడు నేను ఒక దగ్గర దగ్గరగా ఒక 1000 మంది రైతులకు ఇంగువ ఇచ్చి ఉంటానండి.
ఓకే.
వాళ్ళకు నేను పోస్ట్ ద్వారా, ఆర్టీసీ ద్వారా పంపిస్తుంటుంటాను.
నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, మీరు పంపించిన ఇంగువ పోస్ట్ ఆఫీస్ మొత్తం నిండిపోయిందండి. పోస్ట్ మ్యాన్ కూడా భయపడి తీసుకొచ్చాడు, ఇది ఇందులో ఏమైనా ఉందా ఏంటి అని ఇచ్చాడు. అంత ఇంగువ వస్తుందండి. దీని ప్యాకింగ్ కూడా మేము గతంలో ప్లాస్టిక్లో నుంచి స్మెల్ బాగా వస్తుందని దీన్ని సిల్వర్లో కూడా చేసి మేము ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే దీని స్మెల్ కాపాడుకోవాల్సి వస్తుంది. అంటే ఎంత ఎక్కువ స్మెల్ ఉంటే అంత మంచి ఇంగువ అని దాని గుర్తించాలండి.
ఓకే. ఇప్పుడు మనం రైతు తీసుకుంటాడు, ఈ ఇంగువని తీసుకుంటాడు. సరే, మిగిలింది కదా అని వంటల్లో వేసాడు అనుకోండి, సేమ్ ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
అప్పుడు సార్ దీన్ని చాలా కొద్దిగా తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఉదాహరణకండి ఇప్పుడు ఇంగువని మీ ముందే వేసుకుంటున్నాను.
ఓకే.
ఇది మొత్తం ప్రకృతి అండి.
ఓకే. ఓకే.
ఇది తీసుకున్నట్టుగా నేను ఇది తీసుకోలేనండి, ఇంకోటి ఇది తీసుకోలేను. ఇది కనుక ఒకవేళ అంత మోతాదు నేను తీసుకున్నాను అనుకోండి, కళ్ళు ఎర్రబడిపోవడము, కడుపు తిప్పేయడము, హెడేక్ వస్తుంది.
ఓకే.
అలాంటప్పుడు దానికి విరుగుడుగా మనము జీలకర్ర తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
అలా అనమాట.
అంటే జనరల్గా ఎవరు కూడా ఇది నోట్లో ఇంగు బయట దొరికే షాపులో కొనే తెచ్చుకోరు, నోట్లో వేసుకోరులేండి. అసలు హెల్త్ బెనిఫిట్స్ కోసం వేస్తుంటారు, అంతేగాని ఎవరు నోట్లో వేసుకోరు. కానీ నోట్లో వేసుకోకూడదని మీ ద్వారా తెలిసింది, పెద్దగా పట్టించుకోరు దాన్ని అసలు.
ఇది ఇక్కడ యాక్చువల్గా మనకేంటంటే మిరుగు అంటారండి. మృగశిర కార్తె వచ్చిన రోజు నాడు జూన్ 8వ తారీఖు రోజు ప్రతి ఒక్కరు కూడా, అంటే అనాది కాలం నుంచి వస్తుంది, బెల్లంలో ఈ ఇంగువాని కలిపి వేసుకుంటారండి ఆ రోజు.
ఓకే. ఎందుకండి?
ఇప్పుడు చేపమందు ద్రావణం, చేపమందు ఉబ్బసం వ్యాధులకు చేపమందు కూడా ఆ దాంట్లో కూడా ఇంగువాని వాడుతుంటారు. ఆయుర్వేదిక్లో వాళ్ళు కూడా ఇంగువాని వాడుతుంటారండి.
ఓకే.
ఇప్పుడు నేను వేసుకున్నాను, ఇప్పుడు ఇంగువ వేసుకున్నాను. అదే మీరు వంటలు అయితే కొద్దిగా వేసుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు ఇదే రైతులు అయితే కనుక దానికి ఒక డోసేజ్ ఉందండి. ఆ డోసేజ్ ప్రకారం వాడితే కనుక వాళ్ళకి అద్భుతమైన ఫలితం ఇస్తుంది.
మనం ప్రతినిత్యం ఇంట్లో వంటగదిలో ఉపయోగిస్తున్నాము. సేంద్రియ రైతులు దాదాపు ప్రతి ఒక్కరూ కూడా ఇంగువను ఉపయోగిస్తున్నారు. కానీ ఇంగువలో ఎంత సబ్జెక్ట్ ఉందా, ఇంగువ కావాలంటే మనం ఏదో వెళ్ళి షాపులో వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నాం తప్పితే ఇంగువ నుంచి తెలుసుకోవాల్సింది ఎంత ఉందా, ఇంకా చాలా ఉండే ఉండొచ్చు అనిపిస్తుంది నాకు చూస్తుంటే. ఎనీవే, ఇప్పటికైనా సరే ఎంతవరకైనా మనం తెలుసుకున్నందుకు, రైతులకు తెలియజేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాల్ని మన దగ్గరకు వచ్చి రైతులకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో తనకున్న నాలెడ్జ్ని రైతులకు తెలియజెప్పినందుకు నమస్కారం ప్రశాంత్ గారు.
నమస్కారం.
చాలా మంచి విషయాలు చెప్పారు. ఇప్పటివరకు పాలేకర్ గారు ఈ సేంద్రియ సాగు గురించి బాగా వివరిస్తున్న సందర్భం ఆ టైం నుంచి, అంటే దగ్గర దగ్గర నాకు తెలిసి 2005, 2006 దగ్గర దగ్గర 15-18 సంవత్సరాల నుంచి వింటున్నాం ఇంగువ గురించి. ఇంగువ వాడుతున్నారు అందరూ. ప్లస్ మనకు ఎప్పటి నుంచో ఇంట్లో వాడుతున్నాం. కానీ ఇంగువలో ఎంత డెప్త్ సబ్జెక్ట్ ఉంటుందని మీ ద్వారా తెలిసింది. దానికి మరొకసారి కృతజ్ఞతలు అండి ప్రశాంత్ గారు. Thank you very much.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.